దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునగాక. దేవుని సన్నిధిలో ఈ రీతిగా వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఉదయకాల సమయంలో పరిశుద్ధ లేఖన భాగములలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూద్దాం రండి. 14వ వచనము, మీరు బ్రతుకునట్లు కీడును విడిచి మేలును వెతుకుడి, అలాగూ చేసిన ఎడల మీరనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా మీకు తోడుగా నుండును. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ప్రియులారా, గమనించండి, దేవుని సన్నిధిలో గడుపుచున్నటువంటి మనమందరిమీ కూడా గమనించాల్సినటువంటి విషయము, దేవుడు మనకి తోడుగా ఉండాలి. దేవుడు మనకి తోడుగా ఉండాలి అంటే కీడును విడిచిపెట్టి మేలును వెతికేటటువంటి వారిమిగా ఉండాలి. ఒక మనిషి ఒక మనిషికి తోడుగా ఉంటే ఆ ధైర్యము వేరు, ఆ సంతోషము వేరు. నిజమే ప్రియరా, ఈరోజు సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త మనకి తోడుగా ఉంటే మనకు కలిగేటటువంటి ధైర్యము కానీ, మనకు కలిగేటటువంటి ఆనందము కానీ, మనకు కలిగేటటువంటి సంతోషము కానీ అత్యధికముగా ఉంటుంది అని చెప్పుటలో ఏ సందేహము లేదు. అయితే సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త నీకు నాకు తోడుగా ఉండాలి అంటే లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి, కీడును విడిచిపెట్టాలి. ఏమిటి కీడు అంటే దేవునికి ఇష్టము లేనటువంటిది, మనుషులకి హానికరమైనటువంటిది, నీకు ఆశీర్వాదాన్ని దూరపరిచేటటువంటిది. ఈ కీడును విడిచిపెట్టేటటువంటి వారిమిగా ఉండాలి. విడిచిపెట్టినటువంటి మనము మేలేంటో వెతికేటటువంటి వారిమిగా ఉండాలి. ఈరోజు గమనించినట్లుగైతే ఏది కీడో ఏది మేలో ప్రజలు తెలుసుకునేటటువంటి పరిస్థితులు లేవు. అయితే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము ఏది కీడో ఏది మేలో తెలుసుకోవటం చాలా మంచిది. మేలును వెతికినట్లుగైతే దేవుడే మనకి తోడయ్యుండి మనల్ని బలపరుచునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఏమిటి మేలు? కొన్ని విషయాలు మనం పరిశుద్ధ లేఖన భాగములలో నుండి మనం ధ్యానం చేద్దాం, చూద్దాం. యోబు గ్రంథము పరిశుద్ధ లేఖన భాగములలో నుండి యోబు గ్రంథము 13వ అధ్యాయము 5వ వచనము చూద్దాం.
మీరు కేవలము మౌనముగా నుండుట మేలు, అది మీకు జ్ఞానమని ఎంచబడును. ఏమిటి మేలు అంటే మౌనముగా ఉండటము మేలు. నిజమే, యథార్థవంతుడను నీతిమంతుడను చెడుతనమును విసర్జించినటువంటి వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడనూ లేడని దేవుని చేత సాక్ష్యం పొందినటువంటి యోబు మౌనముగా ఉన్నాడంట. ఏ విషయంలో మౌనముగా ఉన్నాడు అంటే, స్నేహితులు దూరముగా నిలబడి ఏమీ మాట్లాడకపోయినా మౌనంగా ఉన్నాడు. భార్య నీ యథార్థతను విడిచిపెట్టి నువ్వు మరణము కమ్ము అంటున్నా మౌనంగా ఉన్నాడు. సంపాదించినటువంటి సాంపాద్యము దూరమైపోయినా మౌనంగా ఉన్నాడు. కన్న బిడ్డలు దూరమైపోయినా మౌనంగా ఉన్నాడు. శరీరమంతా కూడా అనారోగ్యముతో క్షీణిస్తూ ఉన్న మౌనంగా ఉన్నాడు. ఈ మౌనము దేవునికి ఇష్టమైనటువంటి మౌనము. ఆ మౌనములో దేవునిని స్తుతిస్తూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, పోయినటువంటి ఆరోగ్యాన్ని తిరిగి పొందుకోగలిగాడు. ఈరోజు యోబుకు దేవుడు తోడుగా ఉండి రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు దేవుడు తోడుగా ఉండి యోబు ప్రతి అడుగును నేతిలో పడేటట్లుగా చేశాడు. కారణం ఏంటో తెలుసా? యోబులో ఉన్నటువంటి మౌనము. ఈరోజు నీలో గనక ఉన్నట్లుగైతే ఆ మౌనమును చూసినటువంటి దేవుడు యోబును ఆశీర్వదించినట్లుగా నిన్ను ఆశీర్వదించునుగాక. మౌనముగా ఉండటము మేలు. ఈరోజు ప్రజల క్రియలను బట్టి, నడవడికలను బట్టి, ప్రవర్తనలను బట్టి, మనకున్నటువంటి కష్టాన్ని బట్టి, నిందలను బట్టి, అవమానములను బట్టి మనము మౌనంగా ఉండటం మనకు చేత కావడం లేదు. కానీ దేవుడు అంటున్నాడు, నేను మీకు తోడుగా ఉండాలి అంటే మీరు మౌనముగా ఉండాలి. ఇది నీకు చాలా మంచిది, ఇది మేలు అని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా, ఏమిటి మేలు అంటే, దేవుని మీద ఆధారపడినటువంటి మనము జరిగేది ప్రతి ఒక్కటి దేవుని చిత్తమయ్యున్నది అని గ్రహించి మౌనముగా ఉండేటటువంటి వారిగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. రెండవది గనక మనం చూసినట్లయితే యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనములో ఇలాగ రాయబడి ఉంటుంది. 22వ అధ్యాయము 21వ వచనములో, ఆయనతో సావాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. దేవునికి స్తోత్రం చేద్దామా?
మనుషులతో సావాసము నష్టపోయినటువంటి వారున్నారు. మనుషులతో సావాసము చేసి ఈ లోక ప్రయాణం ముగించి అటువంటి వారు ఉన్నారు. మనుషులతో సావాసము చేసి అవమానాలు పొందుకున్నటువంటి వారు ఉన్నారు. కానీ దేవునితో సావాసము చేయగలిగినటువంటి వారేమిగా ఉండాలి. అది నీకెంతో మేలు అని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. స్నేహం చేసేటటువంటి వ్యక్తులు ఎలాగుంటారు అంటే ఎప్పుడు చూసినా ఒక్క దిక్కడే ఉంటారు. ఎవరిని అడిగినా వారిద్దరు స్నేహితులండి, వారిద్దరూ ఒక్క దిక్కడే ఉంటారండి అని చెబుతూ ఉంటారు. మనిషి మనిషితో స్నేహం చేస్తేనే అంత బంధము కలిగి ఉంటే, నువ్వు దేవునితో సావాసము గనక చేసినట్లుగైతే, దేవునితో స్నేహం చేసినట్లుగైతే, దేవుని మందిరములో నువ్వు గడిపినట్లుగైతే నీకు మేలు అని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా, నిజమే, ఎవరితో మనం స్నేహం చేస్తూ ఉన్నామో? దేవునితో మనం స్నేహం చేస్తూ ఉన్నామా? సెల్ ఫోన్లతో మనం స్నేహం చేస్తూ ఉన్నామా? లోకములో ఉన్నటువంటి ప్రజలతో మనం స్నేహం చేస్తూ ఉన్నామా? ఆత్మీయులతో మనం స్నేహం చేస్తూ ఉన్నామా? మన సావాసము దేవునితో అయి గనక ఉంటే మనకెంతో మేలు అని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు అయినా దేవుని సన్నిధిలో ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవునితో సావాసము కలిగి ఉండటము నీకు మేలు అని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. మనుషుల సావాసమును చూసుంటావు, లేకపోతే ధనముతో సావాసము నువ్వు చూసుంటావు, లేకపోతే విలువైనటువంటి వస్తువులతో సావాసం చేయటం నువ్వు చూసుంటావు. కానీ దేవునితో సావాసం చేసి చూడు. దేవునితో సావాసం కలిగినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు, వారు అభివృద్ధిని పొందారు. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. రెండు విషయాలు మీ మధ్యన ఉంచాను. ఒకటి, మౌనముగా ఉండటము మేలు. రెండవది గనక మనం చూసినట్లుగైతే ఆయనతో సావాసము చేయటము మేలు. మూడో విషయాన్ని మనం చూద్దాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము, సామెతల గ్రంథము 16వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చూద్దాం. ఇక్కడ రాయబడినటువంటి మాట, గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు. బాగా గమనించండి, గర్విష్ఠులతో సావాసము కలిగి ఉండుట కంటే దీన మనస్సు కలిగినటువంటి వారితో పొత్తు కలిగి ఉండుట మేలు అని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు నీ పక్కన ఉన్నటువంటి వారు గర్విష్ఠులా? ఒక్కసారి నీకు నువ్వుగా ఆలోచన చేసుకోవాల్సినటువంటి విషయాలు. వారితో ఏమైనా గర్విష్ఠులతో దోపుడు సొమ్ము, వారితో ఉన్నటువంటి సాంపద్యానితో సావాసము కలిగి వారి సాంపద్యముకి నీకు ఆ పొంతన కలిగి ఉంటున్నారా? దేవుడు అంటున్నాడు, గర్విష్ఠులుతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనస్సు కలిగి ఉండుట మేలు. ఈరోజు దీన మనస్సు, నిన్ను నువ్వు తగ్గించుకోగలిగినటువంటి మనస్సు, దేవుని వాక్యానికి విధేయత చూపగలిగినటువంటి మనస్సు, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి దేవుని బిడ్డలకు దేవునితో సావాసము కలిగి ఉండుట మేలు. ఈరోజు చాలామంది గర్విష్ఠుల సావాసము, గర్వము నాశనానికి ముందు నడుస్తునని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా గమనించండి, మనం ఎవరితో పొత్తు పెట్టుకుంటున్నామో, ఎవరితో పార్ట్నర్షిప్ చేస్తూ ఉన్నామో, ఎవరితో మనము అడుగులు వేస్తూ ఉన్నామో, ఎవరితో ఈ లోక సావాసాలు కొనసాగిస్తూ ఉన్నామో, ఈ లోకంలో మనం గనక గమనించినట్లుగైతే గర్విష్ఠులతో పొత్తు కలిసి, స్నేహము కలిసి వ్యాపారాలు చేయుట కంటే దీన మనస్సు కలిగినటువంటి వారితో కలిసి జీవించుట ఎంతో మేలు అని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. నాలుగవది గనక మనం గనక చూసినట్లుగైతే సామెతల గ్రంథంలోనే 24వ అధ్యాయము 21వ వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది. 24వ అధ్యాయము 21వ వచనంలో, నా కుమారుడా యెహోవాను గనపరుసుము, రాజును గనపరుసుము, అలాగా చేయని వారి జోలికి పోకుము. ఇక్కడ గనక గమనించినట్లయితే ఒక చక్కని మాట 24వ అధ్యాయము 21వ వచనములో, నా కుమారుడా యెహోవాను గనపరుసుము, రాజును గనపరుసుము. ఈరోజు మనం చేయవలసినటువంటిది ఏంటంటే దేవుడిని మనం గనపరచటం అనేటటువంటిది మనకెంతో మేలు అని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ఇక్కడ అంటున్నాడు, నా కుమారుడా యెహోవాను గనపరుసుము, రాజును గనపరుసుము. ఏ రాజు ఈ రాజు అంటే పరలోక సంబంధమైనటువంటి రాజు ఈయన. యెహోవాను మనుషులను గనపరుస్తున్నావేమో, అధికారులను గనపరుస్తూ ఉన్నావేమో. నీకు మేలు ఏంటి అంటే దేవుడిని గనపరచటము నీకు మేలు, దేవుడిని హెచ్చించటము నీకు మేలు. దావీదు గారు దేవుడిని గనపరిచాడు. ప్రియులారా గమనించండి, దావీదు దేవుడిని హెచ్చించాడు. దావీదు చెప్తూ ఉన్నాడు, నా గిన్నె నిండి పొంగి పొర్లిపోతూ ఉన్నది, కృపాక్షేమములు నా వెంట వచ్చుచూ ఉన్నాయని. నిజమే, ఈరోజు దేవుడిని గనపరచటము నీకు చేతనైతే నీ గిన్నె నిండి పొంగి పొర్లిపోవునగాక, కృపాక్షేమములు నీ వెంట వచ్చునుగాక.
ప్రియులారా గమనించండి, దేవుడిని ఘనపరచటము నీకెంతో మేలు అని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. మొదటిది మౌనముగా ఉండటము మేలు. రెండవది మనం గమనించినట్లుగైతే ఆయనతో సావాసము చేయుట మేలు. మూడవది గనక మనం గమనించినట్లుగైతే గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు కలిగి ఉండుట మేలు అని సెలవిస్తూ ఉంది. నాలుగవది గనక మనం గమనించినట్లయితే ఆ దేవుడిని ఘనపరచటము మేలు. దేవుడిని ఘనపరిచినటువంటి వారు పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఉన్నారు. అయితే ఈరోజు దేవుడిని నువ్వు ఘనపరిచినట్లయితే దావీదుని హెచ్చించిన దేవుడు నిన్ను కూడా హెచ్చించునుగాక. గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదుని తీసుకొచ్చి రాజు సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. ప్రియులరా గమనించండి, దావీదు చేసిన ఆ పని ఏంటయ్యా అంటే దేవుడిని హెచ్చించాడు. ఎండ తగలకుండా తలపాగా చుట్టుకున్నటువంటి దావీదును చూసి ఆ తలపాగా తీసివేసి రాజకిరీటాన్ని పెట్టాడు నా దేవుడు. గొర్రెలను కాసుకునేటటువంటి దావీదుని తీసుకొచ్చి ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా రాజసింహాసనం మీద కూర్చుండబెట్టాడు. ఈరోజు దేవుడిని ఘనపరచటం నీకెంతో మేలు. అలాంటి మేలుకరమైనటువంటి అడుగులను వేసినట్లయితే దావీదుని ఆశీర్వదించినటువంటి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.